అయితే జూబ్లీ హిల్స్ ప్యాలెస్ నుండి లేదంటే కమాండ్ కంట్రోల్ సెంటర్ నుండి కొనసాగుతున్న కాంగ్రెస్ మార్కు ప్రజాపాలన పోలీస్ పహారా మధ్య గ్రామ సభలు, పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో ప్రభుత్వ నిర్ణయాలు, ప్రజాపాలన అంటివి, సీఎం క్యాంప్ ఆఫీసులో ప్రజా దర్బార్ వంటివి, ప్రతిరోజు ప్రజలను కలుస్తా అంటివి, ప్రజాపాలన అంటివి, సీఎం క్యాంప్ ఆఫీసులో ప్రజా దర్బార్ అంటివి, ప్రతిరోజు ప్రజలను కలుస్తా అంటివి, ఏడాది కాలంగా ముఖం చాటేస్తవి. సీఎం, మంత్రుల పేషీలు, అన్ని శాఖలు, విభాగాలు ఒకే దగ్గర ఉండేలా సువిశాలమైన అంబేద్కర్ సచివాలయం ఉండగా దాన్ని కాదని మంత్రులు, అధికారులను నీ జూబ్లీ హిల్స్ ప్యాలెస్ కు, కమాండ్ కంట్రోల్ సెంటర్ కు పదే పదే పరుగులు పెట్టిస్తున్నావు. ముఖ్యమంత్రి అధికార నివాసం మీ దర్పానికి సరిపోదని జూబ్లీ హిల్స్ ప్యాలెస్ లో ఉంటున్నావు. మంత్రులు, అధికారులను ప్యాలెస్ లోకి పిలిపించుకొని అహంభావం ప్రదర్శిస్తున్నావు. ఇదేనా ఇందిరమ్మ రాజ్యం అంటే? ఇదేనా అని మాజీ మంత్రి హరీష్ రావు ప్రశ్నించారు.
స్పెషల్ ఆఫీసర్ మీరా లేకుంటే ఇతనా? ఇతను ఎందుకు సమాధానం చెప్పాలి? మీరు సమాధానం చెప్పండి మేడం. ఈయన ఎందుకు సమాధానం చెప్తాడు? ఏం చెప్తాడు అతను? ఇప్పుడు తెలంగాణ ఇప్పిస్తాడా? ఏ విధంగా ఇప్పిస్తావు పంటలు? అర్హత ఉందా లేదా? అర్హత ఉందా లేదా? అర్హత.